స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు పూర్తిగా వీడియో చూడండి. అండ్ ఈ వీడియో చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది ఎంత మీకు ఇన్వెస్ట్ చేయాలా, ఎంత మీరు ఎర్నింగ్ చేసుకోవచ్చు, అదంతా మీకు దీనిలో ఈ వీడియోలో చెప్తున్నాను. దాంతోపాటు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి 9705277551 ఈ నెంబర్కి కాల్ చేసి మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. అలా హలో అండి, ఈరోజు మనం ధర్మవరం స్టార్ గోల్డ్ కవరింగ్ imitation private limited మన కంపెనీ ఏదైతే వీడియోస్ చేస్తూ ఉంటామో అదే విధంగా ఈరోజు కొత్త స్టాక్ రావడం జరిగింది. ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, సేమ్ గోల్డ్ ఉన్నటువంటి ప్రోడక్ట్లో మన ఫింగర్ రింగ్స్ అనేది కొత్తగా రావడం జరిగాయి. చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. జస్ట్ మీకు ఇక్కడ 5 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది ఫింగర్ రింగ్, బట్ సెల్లింగ్ వచ్చి 50-60 రూపీస్ వరకు సేల్ చేస్తారు. But 1 gram 2 gram micro guaranteed item కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. జస్ట్ మీకు చాలా తక్కువ రేట్ నుంచి తీసుకొని ఎక్కువ రేట్ వరకు కూడా మన దగ్గర స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఇలాంటి ఐటమ్ అంతా ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంది. అండ్ దాంతోపాటు చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఫింగర్ రింగ్స్ అయితే చాలా కింద పైన అన్ని రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 149 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు దాదాపు ఎండ్ అయ్యేది 1100 200 కూడా ఉన్నాయి. ఇలాంటి ఫింగర్ రింగ్స్ కానీ, ఇలాంటి ఇయర్ రింగ్స్ కానీ, ప్రతి ఒక్క గ్యారంటీడ్ స్టడ్స్ కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవన్నీ స్టడ్స్, చిన్న ముక్కునెత్తులు కానీ, ఈ ప్రెస్సింగ్ రింగ్స్ కానీ, హెవీ హెయిర్ రింగ్స్ కానీ, అండ్ ఇక్కడ ప్రెస్సింగ్ రింగ్స్ చూడండి, ఏడీలో ప్రెస్సింగ్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఈ తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నామండి. దాంతోపాటు మీకు ఇక్కడ కీచైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. కీచైన్స్ కూడా తక్కువ రేట్కి ఇస్తున్నారు. అండ్ వడ్డానాలు చూసుకుంటే జస్ట్ మీకు 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది కలికి వడ్డానం, మ్యాట్లో వడ్డానం అయితే చాలా బాగున్నాయండి. ఐటమ్ అయితే చూడొచ్చు మీరు. అండ్ దాంతోపాటు ఇక్కడ చంపచారాలు ఎక్కువగా సేల్ అవుతాయండి మార్కెట్లో, బట్ చాలా తక్కువ రేట్గా ప్రొవైడ్ చేస్తున్నాం ఇక్కడైతే. అండ్ ఇలాంటి హారాలు, అండ్ ఇలాంటి ఫ్యాన్సీ హారాలు, ఇలాంటి పిల్లల దండలు. అండ్ అలాగే చూసుకుంటే మాత్రం స్ట్రైట్ వెళ్తే కాస్మెటిక్ సెక్షన్ ఇట్లా స్టడ్స్ కూడా అన్ని చూడండి, స్టడ్స్ ఐటమ్ కూడా అన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఇది హెయిర్ ఎక్సర్సైజ్కి సంబంధించినట్టు, ఇది రబ్బర్ బ్యాండ్స్ ఐటమ్ అంతా ఉంది. అండ్ దాంతోపాటు కాస్మెటిక్ సెక్షన్ ఇదండి. ఇది టోటలీ ఎంత కాస్మెటిక్ సెక్షన్ అండి. చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది రోజ్మెరీ వాటర్ అండి. మార్కెట్లో ఫుల్ సేల్ ఉంది. ఆల్ప్స్ కంపెనీది. ఇది రేట్ చూసుకుంటే 225 రూపాయలు ఎంఆర్పి ఉంది. ఎక్స్పైర్ చూసుకుంటే 220 2 2024 ఉంది. అండ్ అక్కడ నుంచి బెస్ట్ బిఫోర్ 36 మంత్స్ ఉంది. మీకు ఈ మంచి మార్జిన్తో ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను. కాస్మెటిక్ కూడా జస్ట్ మీకు ఇక్కడ ఇస్తున్న 160 రూపీస్కి మాత్రమే ఆల్ప్స్ కంపెనీది రోజ్మెరీ వాటర్ ప్రొవైడ్ చేస్తున్నానండి. దాంతోపాటు ఇక్కడ పెనాల్స్ కానీ అండ్ అలాగే ఇక్కడ డాక్టర్ రీషల్ కంపెనీ కానీ అండ్ ఓపల్ గురించి కానీ ఇంకా అలాగే ఎటికా ఇలాంటి ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర ఉన్నాయి. ఇది చూడొచ్చు మీరు, Pond's 75 rupees face mask అండి. ఇది జస్ట్ మీకు ఇక్కడ 50 రూపీస్, 48 రూపీస్ అలా పడుతుందండి. చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ అలాగే ఇక్కడ కాస్మెటిక్స్ అయితే చాలా అంటే చాలా డిజైన్స్, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇది చూసుకుంటే మీరు బ్లూ హ్యావెన్ అండి. బ్లూ హ్యావెన్ కన్సీలర్. ఇది ఎంఆర్పి చూసుకుంటే దాదాపు మీకు 180 రూపీస్ ఎంఆర్పి ఉంది. మీకు ఇక్కడ 50% ఆఫ్కి ఇవ్వడం జరుగుతుందండి. 50% అంటే 90 రూపాయలకి మాత్రమే బ్లూ హ్యావెన్ కంపెనీది ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ దాంతోపాటు ఇక్కడ ఎవరి యూత్ కంపెనీవి పీల్ ఆఫ్ మాస్క్లు కానీ స్క్రబ్లు కానీ ప్రతి ఒక్కటి ఐటమ్ అవైలబుల్ ఉంది. అండ్ అలాగే Pond's white beauty face wash అండి. ఇది 310 రూపాయలు ఉంది ఎంఆర్పి అయితే. మనం ఇక్కడ జస్ట్ 172 రూపీస్కి మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. చూడొచ్చు మీకు ఎంత డిస్కౌంట్ ఇస్తున్నాము. అండ్ అలాగే ఇక్కడ హిమాలయ కానీ అండ్ పాండ్స్ కానీ అండ్ అలాగే విజాన్ నిషా కంపెనీకి సంబంధించినటువంటి హెయిర్ సిరమ్లు అండి. ఇది కూడా చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. 50% ఆఫ్కి ఇస్తున్నాం. అండ్ అలాగే ఫేర్ అండ్ లవ్లీ కానీ అండ్ హెయిర్ యాక్సెసరీస్ కానీ హెయిర్కి సంబంధించిన ఆయిల్స్ కానీ లాక్మే ఫౌండేషన్ కానీ, లాక్మే ఫౌండేషన్ చూసుకోవచ్చు మీరు. కొత్తగా వచ్చినట్టు కొత్త కంపెనీ అండి. కొత్తగా వచ్చినటువంటి కొత్త ఎంఆర్పి రేట్ అండి. 209 రూపాయలు ఎంఆర్పి ఉంది. జస్ట్ మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం 154 రూపాయలకి మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ అలాగే లాక్మే అల్టిమేట్ గ్లామ్ ఇది 600 ఎంఆర్పి వచ్చి 269 రూపాయలు వచ్చి ఎంఆర్పి ఉందండి. మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం జస్ట్ 160 రూపీస్కి మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నామండి. అండ్ దాంతోపాటు ఇక్కడ ఈవా కానీ అండ్ కేఎస్ పర్ఫ్యూమ్స్ అండ్ అలాగే పౌడర్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇలాంటి ప్రతి ఒక్క ఐటమ్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. లిప్స్టిక్స్ అయితే మీకు 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. పెద్ద లిప్స్టిక్స్ అయితే, చిన్న లిప్స్టిక్స్ అయితే 2 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. అండ్ అలాగే ఇట్లాంటివి చూడొచ్చు మీరు. ఈ ఐటమ్ కానీ పైన ఉండే ఐటమ్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. ఇవి స్టిక్కర్స్ అండి. లేడీస్ పెద్దవాళ్ళకి కావాల్సిన స్టిక్కర్స్ అన్నీ ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇక్కడ కూడా మీకు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్, షాప్ అయితే చాలా పెద్దదండి, చూడొచ్చు మీరు. హెవీ ప్రతి ఒక్క ఐటమ్ మీకు ఇక్కడ దొరుకుతుందండి. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఫ్యాన్సీ స్టోర్ పెట్టాలనుకుంటే చిన్న పిన్ సూది నుంచి తీసుకొని పెద్ద నెక్లెస్ల వరకు గ్యారంటీ ఐటమ్స్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ మీకు అవైలబుల్ ఉన్నాయండి మన స్టార్ గోల్డ్ కవరింగ్లో. ఇక్కడ చూడొచ్చు మీరు కూమ్స్ కానీ ఇలాంటి కూమ్స్ ఉన్నాయి, స్టిక్కర్స్ అండ్ హెన్నాస్. హెన్నాస్ చాలామందికి హెన్నాస్ దొరకవు బయట. హెన్నాస్ కూడా మీకు చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. And design stickers and haldi sets and అలాగే నిషా హెయిర్, నిషా మిరర్స్, హల్దీ సెట్స్ అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నటువంటి ఈ ఐటెం కూడా ఉంది.
ఈ ఐటమ్ కూడా మీకు చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నామండి. అండ్ హల్దీ సెట్లు కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ మీకు 75 రూపీస్ నుంచి తీసుకొని చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా నార్లు అంట. అండ్ అలాగే బ్యాంగిల్స్ సెక్షన్ పైన అండి, పైన బ్యాంగిల్స్ సెక్షన్ ఉంది, పైన బ్యాంగిల్స్ చూపిస్తారు. అండ్ దాంతోపాటు స్టిక్కర్స్తో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. చూస్తే కొద్దీ మీకు చాలా అంటే చాలా వెరైటీస్ వస్తున్నాయి, చూడొచ్చు మీరు. అండ్ ఇక్కడ ఇయర్ బడ్స్, ఇది రాయల్ స్టార్ ఎంబ్రాయిడింగ్ థ్రెడ్స్ అండి. ఇది జస్ట్ మీకు 120 రూపాయలకి మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది హెయిర్ బ్యాండ్స్ అండి, ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్. అండ్ అలాగే స్టిక్కర్స్, ఇవన్నీ స్టిక్కర్స్ అండి. సో స్టిక్కర్స్, ఇది పెళ్లి కూతురికి ముసుగు అండి. స్టిక్కర్స్ చూడొచ్చు మీరు. ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడే దొరుకుతుంది. కోన్స్ అండి, cones, Karachi cone, Singh cones and అలాగే హ్యాండ్ బ్యాగ్స్ ఎక్సెట్రా ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం. చాలా తక్కువ రేట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. స్టిక్కర్స్ అయితే మీకు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ చూపిస్తా చూడండి డిజైన్స్ కూడా మీకు. అండ్ కలెక్షన్స్ చూసారా మీరు అందరూ కూడా. చాలా అంటే చాలా పెద్ద షాప్ అండి. మీకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ విజిట్ చేయండి. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభం పొందాలనుకుంటే ఇప్పుడే మన స్టార్ గోల్డ్ కవరింగ్ ఇమిటేషన్ private లిమిటెడ్లో మీరు విజిట్ చేయండి. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభం పొందండి. హెవీ అంటే మనం షాప్ పెట్టిన తర్వాత మనకి అవగాహన లేదు, మనం డ్రాప్ అవ్వాలా అండ్ ఇలాగే ఆలోచన రాకుండా అనేది మీకు ఈ డీల్ అనేది చేస్తారు. ఇలా ఆలోచన కూడా రాదు, ఎందుకంటే అంత మంచి ఇన్కమ్ అనేది ఉంది. 50 రూపీస్ పడితే 150 రూపాయలు అమ్ముతారు, 150 పడితే 200, 250 రూపాయలు అమ్ముతారు. ఇలాంటి ఈ చాలా అంటే చాలా ఉన్నాయి దీంట్లో. మీకు చాలా తక్కువ రేటే పడతాయి ప్రతి ఒక్కటి కూడా. అండ్ చూసి మనం ఎలా అమ్ముకోవాలా, ఎలా మనం ఇన్వెస్ట్ చేయాలా, ఎంత మనం ఇన్వెస్ట్ చేస్తే ఎంత మనకి ఎర్నింగ్స్ ఉంటాయి, ఇవన్నీ అనేది మనము చెప్పి ఇస్తామండి. మీరు don't worry, ఒకసారి విజిట్ చేయండి మన star gold covering imitation private limited ధర్మవరంలో ఉన్నటువంటి బ్రాంచ్కి. అండ్ తక్కువ ఇన్వెస్ట్మెంట్ నుంచి ఎక్కువ లాభం పొందండి. 5,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి, 5కి 10 పొందుకోండి. ఓకే, thank you అండి.
మన స్టార్ గోల్డ్ కవరింగ్ ఇమిటేషన్ private లిమిటెడ్లో చాలా తక్కువ రేట్కే ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని అండ్ తక్కువ రేట్కి పొంది ఎక్కువ లాభం పొందాలని చెప్పి ఆశిస్తున్నాను. దాంతోపాటు మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ చాలా అంటే చాలా కొత్త కొత్త కలెక్షన్స్ ప్రతిరోజు వస్తూ ఉంటాయి. అదే విధంగా ప్రతిరోజు బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అది సెకండ్ వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తానండి. ఇది పార్ట్ 1, పార్ట్ 2 అని కూడా ఇంకొక వీడియో పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు ఎక్కడ మిస్ కాకుండా ప్రతి ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ దాంతోపాటు సెకండ్ వీడియోలో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ రేట్ నుంచి 1 రూపాయి గాజులు తీసుకొని అండ్ ఎంత లాస్ట్ ఉందో అవన్నీ చూపించబోతున్నాను. అండ్ అలాగే డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నాను. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభం పొందడానికి బ్యాంగిల్స్ కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకొని మంచి ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా different different collections, different different designs, different different manufacturing items మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనే ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మంచి మంచి కలెక్షన్ మీకు ప్రొవైడ్ చేస్తాం. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభం పొందాలంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్ని అందరికీ షేర్ చేయండి. ఎవరైతే బిజినెస్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు కూడా షేర్ చేసి బిజినెస్ పొందడం చేయండి. Thank you. అలాగే ఎవరైతే బిజినెస్ పెట్టాలనుకున్నారో ఆ బిజినెస్ పెట్టే ప్లేసెస్ కానీ దాని గురించి ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడానికి కూడా మీరు కాల్ చేసి నాకు అడగచ్చండి. అండ్ దాంతోపాటు ఫర్నిచర్ కానీ అండ్ <coughs> ఫ్యాన్సీ ఐటమ్స్ ఎలా మనం తెప్పియాలా, ఎలా మనం డిస్ప్లే చేయాలా, దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు బిజినెస్ పెట్టాలనుకుంటే చిన్న వస్తువు నుంచి పెద్ద జ్యువెలరీ వస్తువు వరకు ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ దాంతోపాటు చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ లాభం పొందడానికి ఏదైతే యూట్యూబ్లో రేట్స్ చెప్పామో అదే రేట్సే మనం ప్రతి చోట ప్రొవైడ్ చేస్తున్నాం. మన